విద్యార్థులు తాము నిర్ణయించుకునే లక్ష్యాలను చేరుకునేందుకు అన్ని అవకాశాలను అందిపుచ్చుకొని ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని all India civil ranker Donuru Ananya Reddy సూచించారు. జయప్రకాష్ నారాయణ్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఓరియంటేషన్ కార్యక్రమంలో ఆమె పాల్గొని మాట్లాడారు. అన్ని సౌకర్యాలు వసతులు ఉంటేనే చక్కగా చదువుతాం, ర్యాంకులు సాధించగలుగుతాం అన్న భ్రమ నుంచి విద్యార్థులు బయటపడాలన్నారు. ఎటువంటి సౌకర్యాలు లేకుండా ఉత్తమ ర్యాంకులు సాధించి ఉద్యోగాలు పొందిన వారు చాలా మంది ఉన్నారని, వారిని ఆదర్శంగా తీసుకొని ఇతర విషయాల జోలికి వెళ్లకుండా తమ ముందున్న లక్ష్యాన్ని చేరుకునే దిశగా విద్యార్థులు చదువుపై శ్రద్ధ చూపాలని ఆమె సూచించారు. చదువులో ఎటువంటి మెలకువలు తీసుకుంటే ఉన్నత శిఖరాలు చేరుకునే అవకాశం ఉంటుందన్న పలువురు విద్యార్థినుల ప్రశ్నలకు అనన్యారెడ్డి సమాధానమిచ్చారు. స్వయం ప్రతిపత్తి పొందిన JPNCE కళాశాలలో నిబద్ధత గల అధ్యాపక బృందం ఉందని, విద్యార్థులకు చక్కటి విద్యా అవకాశాలను అందించడంతో పాటు క్యాంపస్లోనే ఇంటర్వ్యూల నిర్వహణతో పాటు ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించామని, ఇక్కడి విద్యార్థులు విద్యనే కాక జీవితాన్ని కూడా నేర్చుకుని ముందుకు వెళ్లే అవకాశం ఉంటుందని ఆ కళాశాల చైర్మన్ జి రవికుమార్ పేర్కొన్నారు. నూతనంగా అడ్మిషన్ పొందిన విద్యార్థిని విద్యార్థులకు ఘనంగా ఆయన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో కళాశాల యాజమాన్యంతో పాటు విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
However, civil services is such a profession where you can grow professionally, where you can use your intelligence for societal welfare. And the result is that the work satisfaction that you get is immense out of such professions. If I have to speak about all the services that are present uh, in the spectrum of civil services, everybody knows about I A S, I P S, everybody knows about Indian Foreign Service, Indian Forest Service. Uh, some of these are All India services, All India services in the sense that you will be posted anywhere in the country. And these are very prestigious services in the sense that you will work right from the field, you will work at the ground level, and then you will move on to the policy level. So that is the spectrum. However, apart from these, there are other less important central services also that might not attract much attention. There is Indian Revenue Service, Indian Corporate Law Service, all such services which you might not have heard of, but which are equally important. Like, you know, Revenue Service is nothing but which looks after the financial